దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డ, మార్నింగ్ మన్నాను వీక్షిస్తున్న ప్రియ బిడ్డ, దేవుడు నిన్ను నిండారులుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానము 28వ కీర్తన 7వ వచనము. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను కనుక నాకు సహాయము కలిగెను. నా హృదయము ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ఉంచుతుందో, నా హృదయం ఎప్పుడైతే ఆ సజీవుడైన దేవుని నమ్మి ఆయనపై ఆనుకొని ఉంటుందో అప్పుడు నాకు సహాయం కలుగుతుంది. భూమిని ఆకాశాన్ని చేసిన సృష్టికర్త అయిన యెహోవా వలన నాకు సహాయము కలుగుతుంది. కొండల వైపు నా కన్నులెత్తుచున్నాను, ఎక్కడి నుంచి నాకు సహాయం కలుగుతుందని భక్తుడు అడుగుతున్నాడు. అయితే భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడైన యెహోవా మాత్రమే నాకు సహాయము చేయగలడు. నా కష్టకాలంలో సహాయము, నా అప్పుల బాధలో సహాయము, నా వ్యాధుల్లో సహాయము, నా కన్నీటిలో సహాయము, నా దుఃఖములో నా వేదనలో సహాయము, నాకున్న ప్రతి విధములైన చిక్కుల్లో, సమస్యల్లో, బాధల్లో, బంధకాలలో నాకు సహాయము యెహోవా వలన కలుగుతున్నది. కాబట్టి ఈరోజు ఎవరైనా నేను ఈ విధమైన ప్రత్యేకమైన సమస్యలో నేను ఉన్నాను అనుకునే వారు ఈరోజు మీరు గమనించండి. దేవుని నమ్మండి. మీ హృదయము దేవుని నమ్మితే, మీ హృదయము దేవునిపై ఆనుకుంటే తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించి గొప్ప కార్యములు చేస్తాడు. నీకున్న సమస్య, నీకున్న ఇరుకు ఇబ్బంది, నీకున్న అప్పులు, నీకున్న వేదనను తొలగించి దేవుడు నీకు గొప్ప సహాయము చేసి నిన్ను ఆశీర్వదించునుగాక. ఈరోజే యేసు వైపు చూడండి. మీకున్న సమస్యలు ఏంటో యేసయ్యకు చెప్పి యేసు వైపు చూడండి. యేసు మీకు గొప్ప అద్భుతములు చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మీకున్న ఇరుకులను, సమస్యలను ప్రభు దగ్గర చెప్పండి. దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. అదేవిధంగా ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. మన దేశాని కొరకు ప్రార్థన చేద్దాం. ఆ దేశంలో ఉన్న పరిపాలన కొరకు ప్రార్థన చేద్దాం. ఉజ్జీవాని కొరకు, రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. ఈరోజు వెడ్డింగ్ డే సెలబ్రేషన్ చేసేవారి కొరకు, బర్త్డే సెలబ్రేషన్ చేసేవారి కొరకు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీకు వందనాలు. మీ నామానికి మహిమ కలుగునుగాక. నా హృదయము యెహోవా యందు నమ్మిక ఉంచినది, ఆయన వలన నాకు సహాయము కలుగును అని చెప్పిన మాట కొరకు వందనాలు. దేవా, ఆకాశాన్ని, భూమిని, సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించిన దేవా, మీకు మహిమ కలుగునుగాక. ఇదిగో తండ్రి, ఈ యొక్క మార్నింగ్ మన్నాను వింటూ ఉన్న ప్రభా ప్రజలు ఏ సమస్యలో ఉన్నా వారికి ఉన్న సమస్యలను, వారికి ఉన్న కష్టాలను, వారికి ఉన్న ఇబ్బందులను మీరు తొలగిస్తూ విడుదల చేయుదురుగాక. అద్భుతం చేయండి. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితాల్లో, ప్రతి ఒక్కరి కుటుంబాలలో తండ్రి నెరవేర్చబడునుగాక.
మీరు ఆశీర్వదించండి నాయన. ఈరోజు వెడ్డింగ్ డే సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలు మీరు దీవించండి. పెళ్ళి ప్రభా ఇదిగో తండ్రి బర్త్డేలు చేసుకున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా వాళ్ళని కూడా దీవించండి. మా భారతదేశాన్ని ప్రభా దీవించు, రక్షించు, ఆశీర్వదించండి. మా భారతదేశంలో ప్రతి రాష్ట్రాలలో గొప్ప రక్షణ ఉండునుగాక. అదేవిధంగా మా దేశ రాజుల కొరకు ప్రార్థిస్తున్నాను. రాజులను అధికారులను మీరు దీవించండి, ఆశీర్వదించండి. గొప్ప పరిపాలన, గొప్ప ఆశీర్వాదము, శాంతి భద్రమైన పరిపాలన మా దేశంలో కలుగునుగాక. మీకే మహిమ. ప్రార్థన విన్నందుకు అలాగే చేసిన వందనాలు. యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.